మన బ్లాక్ బస్టర్ డైరెక్టర్ Boyapati srinu ఇంకా బాలయ్య బాబు కాంబినేషన్ లో వచ్చిన అఖండ తాండవం సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర రిలీజ్ అయింది. కొన్ని నిమిషాల క్రితమే ఈ సినిమా ప్రీమియర్ షోలని కంప్లీట్ చేసుకుని ప్రీమియర్ షోస్ రికార్డుని సొంతం చేసుకుంది. ఇంకా akhanda2 తాండవం సినిమా రివ్యూ విషయానికి వస్తే మన బాలయ్య బాబు ఇంకా సంయుక్త కాంబినేషన్ లో block buster director Boyapati Seenu combination లో అంతకు మించి నందమూరి Thaman బ్లాక్ బస్టర్ మ్యూజిక్ తో సినిమా ఫస్ట్ నుంచి చివరి వరకు ఓర మాస్ లెవెల్లో పర్ఫామ్ చేసింది. సినిమా టైటిల్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి క్లైమాక్స్ వరకు సినిమాకి బాగా ప్లస్ అయింది ఏదైనా ఉంది అంటే అది మ్యూజిక్ అని చెప్పాలి. మరోసారి మన తమనన్నకి అవార్డు ఇచ్చేయొచ్చు. మాసు క్లాసు అనే తేడా లేకుండా ప్రతి ఒక్క ఆడియన్స్ ని మెప్పించేలా డైరెక్టర్ Boyapati srinu డైరెక్షన్ అయితే అద్దరిపోయిందని చెప్పాలి. అఖండ పార్ట్ 1 తో కంపేర్ చేస్తే ఈ సినిమాకి స్టోరీ పరంగా ఇంకా స్క్రీన్ ప్లే పరంగా కూడా చాలా వరకు డిఫరెన్స్ ఉంది. సినిమా ఫస్ట్ హాఫ్ మొత్తాన్ని కూడా ఒక ఇన్వెస్టిగేటివ్ థ్రిల్లర్ లానే ఈ సినిమాని ముఖ్యంగా ఇంటర్వెల్ వరకు పర్ఫెక్ట్ గా హ్యాండిల్ చేశారు. అంతేకాకుండా ఈ సినిమా ప్రీ ఇంటర్వెల్ ఇంకా ఇంటర్వెల్ సీన్ అయితే అద్దరిపోయిందని చెప్పాలి. మాస్ ఆడియన్స్ కి ఈ సీన్స్ అయితే ఫుల్ మీల్స్ అనే చెప్పాలి. సినిమాలో ఉన్న ఒక పాట తప్ప మిగతా పాటలన్నీ కూడా ఈ సినిమా స్టోరీని ఎక్కడా డైవర్ట్ చేయకుండా సినిమా స్టోరీకి బాగా ప్లస్ అయ్యాయని చెప్పాలి. ఇంకా ఈ సినిమా సెకండ్ హాఫ్ లో వచ్చే సీన్స్ అయితే అన్ఎక్స్పెక్టెడ్ గా మన బాలయ్య బాబు నుంచి ఒక డిఫరెంట్ లుక్ అయితే ప్రజెంట్ చేశారు. సెకండ్ హాఫ్ లో రివీల్ అయ్యే ఈ లుక్ అయితే అద్దరిపోయిందని చెప్పాలి. అంతేకాకుండా ముఖ్యంగా ఈ సినిమా సెకండ్ హాఫ్ లో మెయిన్ స్టోరీతో పాటు ఈ సినిమా క్లైమాక్స్ తో డైరెక్టర్ పర్ఫెక్ట్ గా ఎండింగ్ ఇచ్చారు. అఖండ తాండవం టైటిల్ కి తగ్గట్టుగానే ఈ సినిమా ప్రీ ఇంటర్వెల్ దగ్గర నుంచి క్లైమాక్స్ వరకు కూడా దిమ్మ తిరిగే రేంజ్ లో మాస్ ఆడియన్స్ కి ఫుల్ మీల్స్ ఇచ్చేలాగా ప్రతి సీన్ లో బాలయ్య బాబుని హైలైట్ చేస్తూ మంచి మంచి డైలాగ్స్ అన్ని సెకండ్ హాఫ్ లో వచ్చేలా చూసుకున్నారు. మరీ ముఖ్యంగా సినిమాలో హీరోయిన్ క్యారెక్టర్ కి కొన్ని సీన్స్ కి మాత్రమే పరిమితం చేసినప్పటికీ akhanda2 సినిమాకి అది కూడా ప్లస్ అయిందని చెప్పాలి. అఖండ సినిమా నచ్చిన వాళ్ళకి ఈ సినిమా ఈజీగా నచ్చేస్తుంది. ఇంకా ఫ్యామిలీ ఆడియన్స్ కి కావాల్సిన చాలా వరకు ఎలిమెంట్స్ అన్ని కూడా ఈ సినిమా ఫస్ట్ హాఫ్ లో పుష్కలంగా ఉన్నాయని చెప్పాలి. akhanda2 సినిమాపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.